ముందుగా అందరికీ నమస్కారం అండి. సాయి దివ్యాశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ, ఈరోజు మనం సత్యనారాయణ స్వామి వ్రతం ఎందుకు చేసుకోవాలి, దానివల్ల మనకి ఏం ప్రయోజనాలు ఉన్నాయి, ఆ కథ వినడం వల్ల మనకేం జరుగుతుంది, ఇలాంటి విషయాలన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. తప్పకుండా అందరూ ఈ వీడియోని పూర్తిగా చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అందరికీ ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు అలాగే సాయిబాబా గారి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎప్పుడెప్పుడు చేసుకుంటారంటే, ఏదైనా పండగ రోజు, గృహప్రవేశం, పెళ్ళిళ్ళ రోజు, అలాగే ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజు ఈ సత్యనారాయణ వ్రతాన్ని చేసుకుంటాము. ఈ వ్రతం చేసుకోవడం వల్ల మనం అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి. ఆ వ్రతం చేసుకోలేని వారు ఎవరైనా ఆ వ్రతం జరిపిస్తూ ఉంటే మనం ఆ వ్రతంలో పాల్గొన్నప్పుడు, ఆ ప్రసాదాన్ని స్వీకరించినప్పుడు ఆ ఫలితం అనేది మనకు తప్పక దొరుకుతుంది. లేకపోతే పౌర్ణమి నాడు సత్యనారాయణ వ్రత కథను విన్నా చదివినా మనకు అంతే ఫలితం దక్కుతుంది. సత్యనారాయణ వ్రతం చేసేవారు రోజంతా ఉపవాసం ఉండి చేయాలి. కానీ పాలు, నీరు తాగొచ్చు, అలాగే పళ్ళు తినచ్చు. కానీ ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చి, మసాలాలు వేసిన వంటను తినకూడదు. ఇక ఆలస్యం లేకుండా సత్యనారాయణ వ్రత కథను మనం విందాం. ఈరోజు చాలా పవిత్రమైన పౌర్ణమి. ఈరోజు ఎందుకు సత్యనారాయణ వ్రతం చేయాలి? ఈ వ్రత కథను వినడమే కాకుండా సాయిబాబా మనకు ఇచ్చిన సందేశాన్ని కూడా తెలుసుకుందాం. ఈ కథ మీ జీవితాన్ని మారుస్తుంది. పూర్తిగా వినండి. శ్రీ సత్యనారాయణ వ్రత కథ. మొదటి కథ గరీబీ బ్రాహ్మణుడి కథ. ఒక పురాతన నగరంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు భిక్షాటన చేస్తూ జీవనం సాగించేవాడు. అన్నం దొరికినా దొరకకపోయినా తాను నిత్యం వేదాలు పఠిస్తూ కాలం గడిపేవాడు. ఒకరోజు స్వయంగా శ్రీ మహావిష్ణువు ఓ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి, నీవు ఎందుకు ఇంత పేదరికంలో ఉన్నావు అని అడిగాడు. బ్రాహ్మణుడు చెప్పాడు, నా దురదృష్టం వలన నా జీవితంలో సుఖం లేదు. అప్పుడు ఆ వృద్ధుడు ఇలా చెప్పాడు, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని శ్రద్ధగా భక్తితో చేస్తే నీ అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఈ మాటలు విన్న బ్రాహ్మణుడు తన ఇంటికి వెళ్ళి పెద్దగా ఆలోచించాడు. ఒక చిన్న పండుగ రోజున కొన్ని పళ్ళు, కొంత నీళ్లతో వ్రతం ప్రారంభించాడు. అతని జీవితంలో మార్పు వచ్చిందా అంటే అవును, కొన్ని రోజులకే అతని పేదరికం పోయింది. అతనికి ఆర్థిక స్థిరత వచ్చింది. అతను ఇక భిక్షాటన చేయకూడదని నిశ్చయించుకున్నాడు.
రెండవ కథ, ధనవంతుడు కానీ భగవంతుని మర్చిపోయిన వ్యాపారి. ఒక పెద్ద నగరంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి అనేక నగల వ్యాపారం, వేలాది బంగారు నాణేలు ఉండేవి. కానీ అతడు భగవంతుని గురించి ఎప్పుడూ ఆలోచించేవాడు కాదు. ఒకరోజు వ్యాపారం మిగలకపోవడం, ధనం పోవడం, పిల్లలు అనారోగ్యం పాలవడం మొదలయ్యాయి. అతను తాను ఏ తప్పు చేశానా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆ రోజు రాత్రి అతనికి ఒక మహాత్ముడు కలలో కనిపించాడు. అతను చెప్పాడు, నీవు శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని చేయకపోవడం వల్లే నీ కష్టాలన్నీ వచ్చాయి. ఆ వ్యాపారి వెంటనే వ్రతాన్ని నిర్వహించాడు. ఆశ్చర్యం, కొద్ది రోజుల్లోనే అతని వ్యాపారం మళ్ళీ కోలుకుంది. అతని కుటుంబం ఆరోగ్యంగా, సంతోషంగా మారింది. అప్పటి నుంచి అతను ప్రతి పౌర్ణమి రోజున వ్రతం చేయడం ప్రారంభించాడు. మూడవ కథ, గర్వంతో భగవంతుడిని మర్చిపోయిన రాజు. ఒక రాజు గర్వంతో శ్రీ సత్యనారాయణ స్వామిని మరచిపోయాడు. అతను అనుకుంటాడు, నా రాజ్యం నాది, నా శక్తి వల్లే ఇది సాధ్యమైంది అని. భగవంతుడు మనకు ఎప్పుడైనా పరీక్షలు పెడతాడు. ఒక్కసారిగా అతని రాజ్యంలో కరువు, యుద్ధం, అణచివేత మొదలైంది. అతని సైనికులు నమ్మకంగా లేరు. ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. అప్పుడు ఒక పూజారి రాజుతో చెప్పాడు, రాజా, భగవంతుడిని మర్చిపోవడం వల్లే ఇది జరుగుతోంది. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరుపు అని చెప్పాడు. రాజు వ్రతం చేయగానే అతని రాజ్యం తిరిగి సుస్థిరమైంది. అతను తన అహంకారాన్ని విడిచిపెట్టి ప్రతి పౌర్ణమి రోజు వ్రతం చేయడం మొదలుపెట్టాడు. Sai baba సందేశం: భక్తి మార్గంలో నడవడం ఎంత ముఖ్యమో సాయిబాబా ఏమన్నారు? నువ్వు ఎప్పుడూ నిజాయితీగా, భక్తితో ఉంటే భగవంతుడు నిన్ను వదలడు. నీ మనసు స్వచ్ఛంగా ఉంటే ఏ కష్టాలైనా తొలగిపోతాయి. సాయిబాబా తన భక్తులకు ఏమని చెప్పేవారు? దైవ సేవే మనకు అన్నీ అందిస్తుంది. సత్యం, ధర్మం, క్షమ, ప్రేమ ఇవే మన నిజమైన ఆభరణాలు. శ్రీ సత్యనారాయణ వ్రతం సాయిబాబా అనుగ్రహం. బాబా వద్దకు వచ్చిన భక్తులు ఎన్నో కష్టాల్లో ఉండేవారు. వారు భక్తితో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే వారి కష్టాలు తొలగిపోయాయి. మన జీవితంలో శ్రద్ధ, భక్తి, నమ్మకం ఉంటే భగవంతుడు మనకు అన్నీ ఇస్తాడు. ఈ కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాలను కమెంట్ చేయండి. మీరు ఈ పౌర్ణమి రోజున వ్రతం చేస్తున్నారా? మీ అనుభవాలను పంచుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మన Sai baba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.